తెలుగు రాష్ట్రాల్లో కేవలం ఇరవై ఏడు శాతం మంది మాత్రమే మాతృభాషలో విద్యను అభ్యసిస్తున్నారని ఒక సర్వేలో వెల్లడైంది. ప్రపంచీకరణ, ఆధునిక జీవన విధానం వల్ల తమ పిల్లలను ఆంగ్ల మాధ్యమంలో చదివించడానికి ఎక్కువ మంది తల్లిదండ్రులు ఆసక్తి చూపుతున్నారు. ప్రపంచంలోని ఆరు వేల భాషల్లో మూడు వేల భాషలు కాలగర్భంలో కలిసిపోయాయని, రెండు వేల ఇరవై ఐదు నాటికి భారతదేశంలో కేవలం ఐదు భాషలు హిందీ, బెంగాలీ, మరాఠీ, తమిళం, మలయాళం మిగులుతాయని ఐక్యరాజ్య సమితి సాంస్కృతిక విభాగం ఆందోళన వ్యక్తం చేసింది. అంటే తెలుగు భాష మృత భాషగా మారుతుందన్న ఆందోళన భాషాభిమానుల్లో వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో తెలుగు భాషను పరిరక్షించేందుకు వ్యవహారిక భాషను ఉద్యమ స్థాయిలో ప్రాచుర్యంలోకి తెచ్చిన గిడుగు వెంకట్రామమూర్తిని స్మరించుకోవడం ఎంతైనా ఆవశ్యం. అందుకే ఆయన జయంతిని తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. గ్రాంధిక భాష గ్రంథాల్లోనే మిగిలిపోతుందని, వ్యవహారిక భాషే జనాల నోళ్లల్లో వర్ధిల్లుతుందని నమ్మేవారు ఆయన. గిడుగు వెంకటరామమూర్తి పద్దెనిమిది వందల అరవై మూడు ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన శ్రీకాకుళం సమీపంలోని పర్వతాలపేటలో జన్మించారు. చిన్న వయసులోనే తండ్రి మరణించడంతో రామ్మూర్తి విజయనగరంలో మేనమామ గారి ఇంట్లో ఉంటూ చదువుకున్నారు. ఆ రోజుల్లో గురజాడ అప్పారావు రామ్మూర్తికి సహాధ్యాయి. పద్దెనిమిది వందల ఎనభైలో ముప్పై రూపాయల జీతం మీద పర్లాకిమిడి రాజావారి బళ్ళో చరిత్ర బోధించే ఉపాధ్యాయుడిగా చేరారు. ఆ రోజుల్లోనే దగ్గరలోని అడవుల్లో ఉండే సవరల భాష నేర్చుకుని వాళ్లకు చదువు చెప్పాలనే కోరిక కలిగింది. తెలుగు, సవర భాషలు రెండూ వచ్చిన ఒక సవర సంధానకర్తను ఇంట్లోనే పెట్టుకుని సవర భాష నేర్చుకున్నారు. సవర భాషలో పుస్తకాలు రాసి సొంత డబ్బుతో విద్యాసంస్థను నడిపారు. మద్రాసు ప్రభుత్వం ఆయన కృషికి మెచ్చి పంతొమ్మిది వందల పదమూడులో రావు బహదూర్ బిరుదు ఇచ్చింది. ముప్పై ఐదేళ్ల కృషితో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఇంగ్లీషులో సవర భాష వ్యాకరణాన్ని, పంతొమ్మిది వందల ముప్పై ఆరులో సవర ఇంగ్లీషు నిఘంటువును రచించారు. తరచూ అడవులు, పర్వతాల్లో నివసించడం వల్ల ఆయనకు మలేరియా సోకి చెవుడు వచ్చింది. ఆయన కృషికి గుర్తింపుగా పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ప్రభుత్వం ఆయనకు కైజర్ ఈ హిందూ బిరుదును, స్వర్ణ పతకాన్ని ఇచ్చి గౌరవించింది. పర్లాకిమిడి పట్టణాన్ని ప్రభుత్వం అక్రమంగా ఒడిశాలో చేర్చడం వల్ల తెలుగువారికి అన్యాయం జరిగిందని నిరసిస్తూ ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఒడిశా రాష్ట్ర దినోత్సవం నాడే పర్లాకిమిడిలో ఉండడానికి ఇష్టపడక వెంటనే రాజమహేంద్రవరం వచ్చి అక్కడే తన శేష జీవితాన్ని గడిపారు. పంతొమ్మిది వందల పంతొమ్మిది ఇరవైల మధ్య వ్యవహారిక భాషోద్యమ ప్రచారం కోసం గిడుగు రామ్మూర్తి తెలుగు అనే మాసపత్రిక నడిపాడు. వ్యవహారిక భాషను ప్రతిఘటించిన ఆంధ్ర సాహిత్య పరిషత్తు సభలో నాలుగు గంటల పాటు ప్రసంగించి గ్రంథాల్లోని ప్రయోగాల్ని ఎత్తిచూపి తన వాదానికి అనుకూలంగా సమితిని తీర్మానించేలా చేశారు. సాహితీ సమితి, నవ్య సాహిత్య పరిషత్తు మొదలైన సంస్థలు కూడా గిడుగు వాదాన్ని బలపరిచాయి. వ్యవహారిక భాషాభివృద్ధికి పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో రాజమహేంద్రవరంలో కందుకూరి వీరేశలింగం అధ్యక్షుడిగా, గిడుగు కార్యదర్శిగా వర్తమానాంధ్ర భాషా ప్రవర్తక సమాజం స్థాపించారు. గురజాడ అప్పారావు కన్యాశుల్కం నాటకాన్ని వాడుక భాషలో రాయడానికి గిడుగే ఆదర్శం. గ్రాంధికవాది అయిన వీరేశలింగం సైతం తన అవసాన దశలో గిడుగును మెచ్చుకుని ఆధునిక తెలుగు భాష ఉద్యమానికి అనుకూలంగా ప్రకటన చేశారు. పంతొమ్మిది వందల ముప్పై మూడులో గిడుగు రామ్మూర్తి సప్తతి మహోత్సవాన్ని ఆయన అభిమానులు, శిష్యులు రాజమహేంద్రవరంలో బ్రహ్మాండంగా జరిపారు. గిడుగు రామ్మూర్తి పంతొమ్మిది వందల నలభై జనవరి ఇరవై రెండున కన్నుమూశారు. రామ్మూర్తి ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి డాక్టరేట్ కళాప్రపూర్ణ బిరుదును పొందారు.